అందరికీ నమస్కారం. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది కింద ఒకటవ తరగతి చేరే పేద విద్యార్థులకి ఉచితంగా అడ్మిషన్స్ ఇవ్వాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మనము దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. అంటే ఒకటవ తరగతి వాళ్ళని మాత్రమే చేర్చుకుంటారా, లేదా వేరే క్లాసుల్లో చదివే వాళ్ళని కూడా చేర్చుకుంటారా, కావాల్సిన అర్హతలు ఏమి, వయసు ఎంత ఉండాలి, ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఎప్పుడు స్టార్ట్ డేటు, ఎప్పుడు ఎండ్ డేటు, ఎవరెవరికి ఇది వర్తిస్తుంది అన్నవి పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎండ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే మీకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. ఇప్పుడు ఈ ఒకటవ తరగతిలో ఫ్రీ అడ్మిషన్స్ అనేది ఒకటవ తరగతికి మాత్రమే ఉండదండి. ఇప్పుడు ఎవరైతే పిల్లలు ఒకటవ తరగతిలో ఫ్రీగా అడ్మిషన్లో చేరుతారో వాళ్ళకి పదవ తరగతి కూడా ఉచిత, పదవ తరగతి వరకు వాళ్ళకి ఉచిత విద్య అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో కానీ చేర్చేసినట్లయితే టెన్త్ క్లాస్ వరకు ఫీజు గురించి ఆలోచించవలసిన పని అయితే ఉండదు. సో వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇంకా మీకు నేను చెప్పాక కూడా ఇంకా ఏదన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్లో అడగండి, నాకు తెలిసినంత వరకు నేను మీకు రెస్పాండ్ అయితే అవుతాను. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఈ ఒకటవ తరగతి చేరడానికి ఎంత వయసు ఉండాలి పిల్లలకి, సిబిఎస్ఈ వాళ్ళు కానీ, ఐసిఎస్ఈ స్కూల్స్లో కానీ, లేదా ఐబీ ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఈ అడ్మిషన్స్ తీసుకోవాలి అంటే వీళ్ళు ఖచ్చితంగా కూడా ఏప్రిల్ రెండు రెండు వేల పంతొమ్మిది నుండి మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మధ్యలో జన్మించిన వాళ్ళు అయి ఉండాలి. ఐదు సంవత్సరాల వయసు నిండి ఉండాలి. వీళ్ళకి మాత్రమే ఈ దరఖాస్తులు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్స్కి. దీనికి చివరి తేదీ ఎప్పుడంటే రెండో తేదీ మే నుంచి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. పంతొమ్మిది ఐదు పంతొమ్మిది మేకైతే ఇది ఎండ్ అయితే అవుతుంది. మీరు ఆ లోపలే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఎవరు అర్హులు అంటే వీరికి ఎవరికైతే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ఎలిజిబిలిటీ ఉంటుందో, అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అంటే ఏంది, వాళ్ళకి ఖచ్చితంగా రైస్ కార్డు ఉండాలి, వాళ్ళకి ఫోర్ వీలర్ ఉండకూడదు, ఎలక్ట్రిసిటీ బిల్ మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ ఉండకూడదు, మూడవది అర్బన్లో వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువ అంతకు మించి ఇల్లు అయితే ఉండకూడదు, ట్యాక్స్ పేయర్స్ అయి ఉండకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండకూడదు, గవర్నమెంట్ పెన్షనర్స్ కూడా అయి ఉండకూడదు. ఇది ఏది కాకపోతే వీళ్ళు అర్హులవుతారు. అదేవిధంగా వీళ్ళ పేరుతో ఎటువంటి ఫోర్ వీలర్ కూడా ఉండకూడదు అనమాట. ఈ ఆరు కూడా లేకుండా ఉన్నట్లయితే వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ ఎలిజిబిలిటీ ఉన్నవారికి ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. దాంతోపాటు ఈ దీంట్లో ముఖ్యంగా ఎవరికి రిజర్వేషన్ ఉంటుందంటే ఐదు శాతం రిజర్వేషను ఎవరైతే హెచ్ఐవి బాధితులు ఉంటారో వాళ్ళ పిల్లలకి, ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉంటుంది. దాంతోపాటు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో దివ్యాంగులకు కూడా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఉంటుంది. అదేవిధంగా షెడ్యూల్ కులాలకి పది శాతము, షెడ్యూల్ తెగలకి నాలుగు శాతము రిజర్వేషన్ అనేది కల్పించడం జరుగుతుందన్నమాట. దాంతోపాటు బలహీన వర్గాలకు చెందిన బీసీ, మైనారిటీ, ఓసీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న కుటుంబాలకు సంవత్సర ఆదాయం లక్ష ఇరవై వేల లోపల ఉండాలి. అదే పట్టణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైతే లక్ష నలభై నాలుగు వేల నలభై నాలుగు వేల రూపాయల లోపలైతే సంవత్సర ఆదాయం ఉంటుంది, ఉండాలి. సో వాళ్ళు మాత్రమే దీనికి అర్హత కలిగి ఉంటారనమాట. ఈ జ ఈ స్కూల్ అడ్మిషన్స్కి, ఫ్రీ స్కూల్ అడ్మిషన్స్కి అప్లై చేయాలంటే ఇవన్నీ అర్హతలు అయితే ఖచ్చితంగా ఉండాలి. వీటిలో ఏది లేకపోయినా కూడా మీరు అప్లై చేయలేరు. దీనికి ఎక్కడ అప్లై చేయాలంటే మీ అంతటా మీరే ఓన్గా C S C dot A P dot G O V dot in దీంట్లోకి వెళ్ళి అప్లై చేయొచ్చు. మీకు వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దీని ద్వారా వెళ్ళి అప్లై చేయండి. ఒకవేళ మీరు అప్లై చేసుకోలేని వాళ్ళైతే సచివాలయంలో కానీ, ఏదన్నా ఇంటర్నెట్ సెంటర్లో కానీ, లేదంటే మీ మీ సేవా కార్యాలయాల్లో కానీ అప్లై అయితే చేసుకోవచ్చు. సచివాలయాల్లో అయితే వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళ ద్వారా వెళ్ళైతే మీరు అప్లై అయితే చేసుకోవచ్చును. మీకు అప్లై చేసేటప్పుడు ఒక కిలోమీటర్లు లోపల ఉన్న స్కూల్సే మీకు కనిపిస్తుంది. ఒకవేళ ఒక కిలోమీటర్ లోపల కనిపించకపోతే మళ్ళీ మీరు మూడు కిలోమీటర్లు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ మూడు కిలోమీటర్ల పరిధిలో ఏవైతే స్కూల్స్ ఉన్నాయో అవి మాత్రమే మీకు కనిపిస్తుంది. వాటికి మీరు అప్లై అయితే చేసుకోవచ్చును. మీకు దీనికి సంబంధించిన లింక్ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, దీని ద్వారా వెళ్ళైతే అప్లై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి, నాకు తెలిసినంత వరకు నేను రెస్పాండ్ అవుతాను. Thank you very much.